ముందుగా 50వ సంవత్సరం పెళ్లి వేడుకలు జరుపుకుంటున్న మా ప్రియమిత్రుడు హనుమాన్లు గారికి మరియు సోదరి సమానురాలైనటువంటి భాగ్యలక్ష్మి అక్క గారికి అభివందనలు, కంగ్రాచులేషన్స్. మాకు ఇద్దరికి 40 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల నుంచి మాకు స్నేహితము. అప్పటి నుంచి మేము ఇప్పటి వరకు ఏది సుఖ దుఃఖాలు అన్నీ పాలు పంచుకుంటూ ఉంటాము. సో అతని గొప్పతనం ఏంటంటే ఎప్పటికీ స్నేహితం గురించి అతను ఎప్పుడు కూడా మర్చిపోడు. అతని పాత స్నేహితులు కానీ కొత్త స్నేహితులు కానీ ఒక స్నేహానికి ప్రతిరూపం హనుమాన్లు గారు అని చెప్పేసి చెప్పడానికి. అలాగే మా శ్రీధర్ వి న్యూస్ శ్రీధర్ గారు కూడా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాడు. ఆయన గొప్పతనం, ఆ శ్రీధర్ గారు హనుమాన్లు గారు ఇద్దరు కలిసి చాలా మంచి స్నేహితులు. వి న్యూస్ ఈరోజు చాలా మంచి స్థానంలో ఉండడానికి ఆయన సలహాలు, ఆయన కోఆపరేషన్, హనుమాన్లు గారి కోఆపరేషన్ వి న్యూస్ శ్రీధర్ బాబు గారికి చాలా తోడ్పడ్డాయి. నేను లా చదవడానికి ముఖ్య కారణం హనుమాన్లు గారే. హనుమాన్లు గారు నాకు లా చేయమని సలహా ఇస్తే నేను లా చేశాను. లా చేసిన పాస్ అయిన తర్వాత కూడా నాకు అన్ని విధాల కోఆపరేషన్ చేస్తున్నాడు. సో ఆయన స్నేహితము, ఆయనను మర్చిపోలేని జ్ఞాపకాలు నాతో ఎప్పటికీ ఉంటాయి.